ఈరోజు iPoint the Apple point అనుకోవచ్చు నెల్లూరులో. వజీం, జాహీర్ ఇద్దరు నన్ను, హుసేన్ వీళ్ళందరూ నన్ను ఇన్వైట్ చేశారు. అండ్ మా కుటుంబానికి చాలా దగ్గర, మేము మాది కుటుంబం కాదు, మేమందరం ఒకటే కుటుంబం, ఫ్యామిలీ.
ఫ్యామిలీ లాగా.
నాకు చాలా సంతోషంగా ఉంది. iOS 26, the next generation software for iPhones. చాలా రోజుల తర్వాత ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ పోవడం అనేది it's a big event, especially iPhone ఫ్యాన్స్కి. So iOS 9 26 with that glassy effect సూపర్గా ఉంది. ఎందుకంటే ఐఫోన్ 16లో ఆల్రెడీ దాన్ని డౌన్లోడ్ చేసినప్పుడే చూసి చాలా ఆనందపడ్డాం. ఫర్ ఐఫోన్ ఫ్యాన్స్కి అయితే ఈ next generation phone, it's a big treat. So ఈరోజు నా ఫేవరెట్ ఫోన్ని నేను రావడం, అన్నతో రావడం, మేమిద్దరము దీన్ని పట్టుకుంటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. సో నెల్లూరు ప్రజలకి అందరికి నేను చెప్పేది ఒకటే, please use iPoint. Fantastic after sale service. ఎందుకంటే I use them, నా ఫోన్స్ అన్ని ఇక్కడనే తీసుకుంటాను నేను. ఫోన్ చేస్తేనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు ఫెంటాస్టిక్గా. ఇంకా మీరు ఐపాయింట్ షాప్కి వస్తే వాళ్ళ రెస్పాన్స్ ఎట్టుంటుందో మీరు ఒకసారి వచ్చి మీరు ఇక్కడ ఒక ఫోన్ చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. వాళ్ళ ఆఫ్టర్ సేల్ సర్వీస్ కానీ, వాళ్ళ కస్టమర్ రెస్పాన్స్ కానీ is next. iPhone 17 లాగా వాళ్ళ సర్వీస్ కూడా నెక్స్ట్ లెవెల్. సో దయచేసి please encourage iPoint, and all iPhone fans, you know where to buy your iPhones. It's iPoint Nellore. Thank you.
మన ఆనంకి పెద్ద ఫ్యామిలీ మెంబర్ వచ్చినారు. ఆయన ద్వారా ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం వీళ్ళ అదృష్టం అంతే. ఎందుకంటే సార్ ఇక్కడ ఇనాగ్రేషన్స్కి వాటికి వెళ్ళారు అనమాట. అది వివేక గారు వెళ్ళేది ప్రతి ఒక్క చోట్ల. అది సార్ వచ్చేసి వీళ్ళ ఒక ప్రేమ మీద ఖచ్చితంగా రావాలని చెప్పేసి రావడం చాలా ఆనందం. వీళ్ళకి కూడా ఒక ల్యాండ్ మార్క్ అనమాట. This is the first sir రావడం. ఇంకోటి, ఈ యాపిల్ 17 అంటే ఎంత కాలం నుంచో వెయిట్ చేస్తున్నాం మనం. ఏదైతే యాపిల్లో న్యూ మోడల్ వస్తుందంటే ప్రతి ఒక్కరు ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అదే రావడం. అసలు ఈ ఫోన్లో ఈ కలర్ చూస్తే అసలు నిజంగా వెరీ స్పోర్టీ, జబర్దస్త్గా ఉంది మోడల్. అందులో దాంట్లో ఉండే స్పీడ్నెస్ కూడా టచ్ ఇన్స్టెంట్ ఇది ఉంది అనమాట, రెస్పాండ్. అదేవిధంగా దీంట్లో స్పెషల్ ఏంటంటే మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ ఇది. దానివల్ల మీకు ఏంటంటే దాదాపు 50,000 తగ్గింది. మన ఇండియన్స్ అందరికీ ఇది ఒక అదృష్టం అనమాట. యాపిల్ ఇంత ఇదే కానీ బయట నుంచి వచ్చే, ఇంతకుముందు మనకు ఇండియాలో లేదు ఫ్యాక్టరీ, బయట నుంచి వచ్చేది. అప్పుడు ఈ ఫోన్ మనం కొనాలంటే ఇప్పటికి 2 లక్షల పైన అయిపోయేది. అది ఇప్పుడు ఇండియన్స్కి చాలా అదృష్టం, 50,000 పైన తగ్గింది. ఇంకా అదేవిధంగా ఇంకా యాపిల్ అంటే ఒక ఐపాయింట్ ఏమంటే సార్ చెప్పినట్టు జస్ట్ ఒక మనం ఏం ప్రాబ్లం కోసం వచ్చినా కానీ వెంటనే వాళ్ళు ముందర ఉంటారు. వాళ్ళు ముగ్గురు పార్ట్నర్స్ బ్రదర్స్ లాగా ఉంటారనమాట. వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ ఇది అసలు అంబియన్స్. కంపెనీ వారు ఇక్కడ వచ్చినారు అంటే వీళ్ళ మెయింటెనెన్స్ ఏందో మీరే కనుక్కోండి. కంపెనీ నుంచి ముగ్గురు ఆఫీసర్స్ వచ్చినారు. నెల్లూరులో ఏ షాప్కి పోలే వాళ్ళు. అదే ఐఫోన్ ఒక ఐపాయింట్ ఒక స్పెషాలిటీ అని చెప్పేసి నేను నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు యాపిల్ కొనాలంటే ఒక ఐ పాయింట్కి వచ్చేయండి. ఇదే మీకు బెస్ట్ ఒక ఆఫ్టర్ సర్వీస్. సార్ చెప్పినట్టు ఆఫ్టర్ సర్వీస్ మీకు కావాలంటే, క్వాలిటీ కావాలంటే, ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలంటే, ఏమంటే ఎప్పుడు కూడా ఏ రోజు లాంచ్ అవుద్దో ఆ రోజు ఆ పీస్ ఉంది అంటే అదే ఇంకా ఆ షాప్ ఒక స్పెషాలిటీ అనుకోండి. ఈ రోజు మీరు కావాలంటే నెల్లూరులో ఏ షాప్లో పోండి, ఉండవు. మళ్ళీ రేపు తెప్పిస్తామండి, మీకు ఏ కలర్ కావాలా, ఓ మీకు ఏ జీబీ కావాలా, మేము 3 రోజులు ఇస్తాం, 4 రోజులు ఇస్తా ఉంటారు. ఫస్ట్ రోజే వీళ్ళ దగ్గర అంత బల్క్ స్టాక్ వచ్చిందంటే that is iPoint. Thank you అండి, thank you.